నేను నిలబడితే మొత్తం పోతుంది. ఓకే, మాట్లాడండి.
మన మాయాపూర్ విలేజ్ దుర్గామాతను పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికీ 5 సంవత్సరాలు అవుతుంది. అందరూ గ్రామ ప్రజలు కుటుంబ సమేతంలో అందరు పూజలలో పాల్గొన్నారు. ఇంకేంటంటే అందరూ ఆయి ఆరోగ్యాలతోటి అమ్మవారు ఆశీర్వదించాలని చెప్పేసి భగవంతుని అమ్మవారిని కోరుకుంటున్నాము. ఇప్పటికి కూడా 5 సంవత్సరాల సంధి మేము ఫస్ట్ పెట్టుకోవాలా పెట్టుకోవాలని అనుకున్నాము. 5 సంవత్సరాల సంధి పెట్టుకున్నప్పటి నుంచి మాకు మంచిగానే అనిపిస్తుంది. చాలా ఆనందంగా ఉంది. అమ్మవారు అందరినీ ఆయు ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి పాడి పంట అన్నీ సక్రమంగా జరపాలని భగవంతుని కోరుకుంటున్నాము. జై భవాని.
జై భవాని. ఇది మాయాపురం దుర్గామాత కమిటీ సేవా కమిటీ. మేమందరం ఒక 45 మంది సేవా కమిటీతో దీన్ని స్టార్ట్ చేసినాము. ఫస్ట్ సంవత్సరం వచ్చేసి 2001 సంవత్సరంలో. ఇది 5వ వార్షికోత్సవము ఘనంగా జరుపుకుంటున్నాం. ఎవ్రీ ఇయర్ మాకు తోచినంత సేవలు. మా చిన్న విలేజ్ కాబట్టి మాకు అమ్మవారు దయ చూపిండ్రు. అందరి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో మరియు పాడి పరిశ్రమలతో అందరికీ అమ్మవారు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది అమ్మవారి పూజని. అందరూ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్క ఇంటి నుంచి దీపాలతో 9 రోజులు ఏమీ లేకుండా కౌసు ఈసు లేకుండా ఒక్కరు కూడా అందరూ భగవంతుని ఆశీస్సులతో అమ్మవారి సేవలు కృపలో పాల్గొనదలుచుతారు. ఆ భక్తులందరూ ఈ సేవకు ఆరతి తీసుకొని ప్రతి కుటుంబం నుంచి తప్పకుండా హాజరవుతారు. ఇది అమ్మవారి సేవ. మాకు 5వ వార్షికోత్సవం ఇది ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజు నిమజ్జనం చేయడం జరుగుతుంది అమ్మవారికి. మాకు అందరికీ ఎల్లవేళలా అమ్మ కృప ఉండాలని కోరుకుంటూ మా ఊరు ప్రజలను సక్రమంగా చూడాలని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేయడం జరుగుతుంది. జై భవానీ.
జై భవాని.